Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. మరియు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, లింక్ ద్వారా ఆ వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అయినట్లయితే మీకు ప్రతి ఇంజనీరింగ్ అంశంపైన వెంట వెంటనే అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేయబడును. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వారికి ఇంజనీరింగ్ సంబంధించిన రెండు వేల ఇరవై ఐదు అన్ని కౌన్సిలింగ్లు పూర్తయ్యేంత వరకు మీ పిల్లలకు పర్సనల్గా గైడెన్స్, కౌన్సిలింగ్ సమయంలో పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ ఇచ్చి మీకు ఒక టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలో సీటు వచ్చే వరకు కేఆర్ గైడెన్స్ మీకు సంపూర్ణ సహకారం అందిస్తుందని తెలియజేస్తూ, ముందుగా కేఆర్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ వ్యూయర్స్కి, గ్రూప్ సభ్యులకి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి JEE మెయిన్స్ పరీక్ష మనకు ఆరు షిఫ్ట్లు ముగిసింది, అంటే త్రీ డేస్లో ఆరు షిఫ్ట్లు కంప్లీట్ అయ్యాయి. మరి బీటెక్కి సంబంధించి మరొక నాలుగు షిఫ్ట్లు టూ డేస్, అంటే ఈ నెల ఇరవై ఎనిమిది మరియు ఇరవై తొమ్మిది టూ డేస్ మనకు మళ్ళీ పరీక్షలు నిర్వహించే నిర్వహిస్తున్నారు. మరి ఆల్రెడీ ఎవరైనా అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోకపోతే మీరు వెంటనే అడ్మిట్ కార్డ్స్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి సంబంధించిన వాళ్ళు చాలామంది అడుగుతూ ఉన్నారు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ రెండు తేదీల్లో జరిగే నాలుగు సెషన్స్ సెక్షన్ మనకు ఈ షిఫ్ట్లు ఎలా ఉండబోతున్నాయని. మనం JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష ఏదైతే షిఫ్ట్ వన్ నుంచి డే వన్ నుంచి చూస్తున్నామో దాదాపు ఈ ఆరు షిఫ్ట్లు కొంత స్లైట్ డిఫరెన్స్ తప్ప పెద్దగా ఆ యొక్క పేపర్స్ యొక్క సరళిలో అంత పెద్ద మార్పు అనేది అయితే లేదు. మరి మనం గతంలో చూసాం, కొన్ని షిఫ్ట్ల మధ్యన మనకు డిఫరెన్స్ వేరియేషన్ ఎక్కువ కనిపించేది. మరి ఈసారి అయితే అంత వేరియేషన్, అంత డెప్త్ వేరియేషన్ అయితే లేదు. దాదాపు పేపర్స్ అన్నీ ఒకే సరళిలో వస్తున్నాయి. మనకు ప్రధానంగా విద్యార్థులు JEE రాసిన వాళ్ళు ఎక్కువగా సాటిస్ఫాక్షన్గా ఉన్న సబ్జెక్ట్ ఏంటంటే కెమిస్ట్రీకి సంబంధించి. కెమిస్ట్రీ జస్ట్ ఒక వన్ షిఫ్ట్ టూ షిఫ్ట్స్ తప్ప మిగతా షిఫ్ట్లో మ్యాక్సిమం ఈజీగానే రావడం జరిగింది, ఈజీ టు మోడరేట్గా ఉండడం జరిగింది. మరి ఫిజిక్స్కి సంబంధించి కూడా మనకు విద్యార్థులు పెద్దగా ఇబ్బందికరంగానైతే ఏం ఫీల్ అవ్వట్లేదు. మరి అది అంత కఠినంగా కూడా రావడం లేదు. మరి ఫిజిక్స్ కూడా కాకపోతే ఫస్ట్ డే ఒక రెండు షిఫ్ట్లు కొంత మనకు కొంత కఠినం అని అనిపించినప్పటికీ అది కూడా మోడరేటే. తర్వాత షిఫ్ట్లు కూడా మనకు ఈజీ టు మోడరేట్గానే ఉన్నాయి. ముఖ్యంగా మ్యాథమెటిక్స్ సంబంధించి మ్యాథమెటిక్స్ సంబంధించి ఈ ఆరు షిఫ్ట్లు ఒకే రకంగా ఉన్నాయి. అంటే దాదాపు మోడరేట్ టు టఫ్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇది ఈజీ అని చెప్పలేం, చాలా లెంతీగా మనం ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల విద్యార్థులకు సమయం అనేది టైం మేనేజ్మెంట్ కావట్లేదు. దానివల్ల ఎక్కువ సమయం మ్యాథ్స్కే విద్యార్థులు కేటాయిస్తున్నారు. కాబట్టి పర్ఫెక్ట్గా చేయలేకపోతున్నారు. అంటే మ్యాక్సిమం ఒక టార్గెట్తో రీచ్ అయిన ఫుల్ఫిల్ చేసి స్టడీ చేసిన అభ్యర్థులంతా బాగానే రాస్తున్నారు మ్యాథ్స్ కూడా. ఇక్కడ మనం పరిశీలించాల్సిన అంశం ఏంటంటే మ్యాథ్స్ అనేది మనకు మోడరేట్ టు టఫ్ అని అనుకోవచ్చు. ఫిజిక్స్ సంబంధించి ఈజీ టు మోడరేట్, నెక్స్ట్ కెమిస్ట్రీకి సంబంధించి కొంత ఈజీగానే మనం చెప్పుకోవచ్చు. వన్ అవర్ షిఫ్ట్ టూ షిఫ్ట్లు ఈజీ టు మోడరేట్ తప్ప మిగతా అంటే ఇక్కడ ఎక్కువ మంది విద్యార్థులకు కెమిస్ట్రీలో స్కోర్ అయితే బాగానే వస్తుంది. ఫిజిక్స్ కూడా ఫిజిక్స్లో కూడా కొంతవరకు కవర్ చేయగలుగుతున్నారు. దాదాపు పదిహేను నుంచి ఎయిటీన్ క్వశ్చన్స్ వరకు ఫిజిక్స్లో కూడా చేయగలుగుతున్నారు. కెమిస్ట్రీలో అయితే ఇంకెక్కువ ట్వంటీ ట్వంటీ వన్ వరకు కూడా క్వశ్చన్ చేయగలుగుతున్నారు. మరి మ్యాథమెటిక్స్లో ఎవరైతే పర్ఫెక్ట్గా చేస్తున్నారో చేశారో చేయబోతున్నారో వారికి ఈ యొక్క పర్సంటేజ్లో బెనిఫిట్ అవ్వబోనుంది. అంటే మ్యాథ్స్లో ఎక్కువ స్కోర్ చేసిన వారికి మనకు అంటే మీ యొక్క ర్యాంక్ని కానీ పర్సంటేజ్ని కానీ మ్యాథ్సే నిర్దేశించే అవకాశం ఉంది. కాబట్టి మ్యాథ్సే డిసైడ్ చేసే అవకాశం ఉంది. మరి <clears throat> చాలామంది రాబోయే రెండు రోజులు కూడా సేమ్ ఇదే సరిలో అంటే పేపర్స్ అన్నీ పెద్దగా టఫ్గా అయితే ఉండకపోవచ్చు, మ్యాథమెటిక్స్ తప్ప మిగతా అన్నీ ఇదే రేంజ్లో అంటే ట్వంటీ ఎయిత్ రెండు షిఫ్ట్లు కావచ్చు, ట్వంటీ నైన్త్ రెండు షిఫ్ట్లు కావచ్చు. కెమిస్ట్రీ ఈజీ టు మోడరేట్ ఉంటుంది, physics to easy to moderate ఉంటుంది, మ్యాథమెటిక్స్ కొంత మోడరేట్ టు టఫ్ ఉండే అవకాశం ఉందని మనం తెలియజేస్తూ, మరి ఇప్పటికే రాసిన విద్యార్థులు మీ యొక్క పరీక్ష ఎలా రాసినా దాని గురించి పెద్దగా టెన్షన్ తీసుకుంటూ తక్కువ క్వశ్చన్స్ చేసినా పెద్దగా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మరొక అవకాశం కూడా మనకు సెషన్ టూ రూపంలో ఉంది. అది కాకపోతే మనం దానికి సైమల్టేనియస్గా వేరే ఎంసెటా లేదా వివిధ ఎంట్రన్స్ ప్రైవేట్ యూనివర్సిటీ ఎంట్రన్స్ పరీక్షల అనేది మనం మీకు ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత ప్లానింగ్ ఇవ్వబడుతుంది. కాబట్టి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది పరీక్షలు రాసే విద్యార్థులు ఒక్కసారి ఈ ఆరు పేపర్లు అంటే ఈ సిక్స్ షిఫ్ట్స్ యొక్క పేపర్లను పరిశీలించమని మనకు వన్ టూ డేస్ బ్యాక్ మీ గ్రూప్లో కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క క్వశ్చన్ మీరు ఆల్రెడీ మెమొరబుల్ క్వశ్చన్స్ అన్నీ కొంతవరకు గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. ఆ క్వశ్చన్స్ అన్నీ ఒక్కసారి చూస్తే మీకు క్వశ్చన్స్ ఏ లెవెల్లో అడుగుతున్నాడు, ఎట్లా ఉంటుంది అని ఒకసారి మీరు పూర్తి అవగాహన వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ క్వశ్చన్స్ ఇంతకుముందు జరిగిన షిఫ్ట్స్ విద్యార్థులు ప్రాక్టీస్ చేయాలని, మరి మీకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రోజుల్లో రాయబోయే జేఈ ఆస్పిరెంట్స్ కూడా అత్యద్భుతంగా రాసి మంచి పర్సంటేజ్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.